హాయ్ అండి, నమస్తే, welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్ ఖానాపురం నుండి అయితే వచ్చిందండి. మన లాస్ట్ ఆర్డర్ కూడా బ్యాంగిల్స్ ఆర్డర్ ఖమ్మం డిస్టిక్ నుండే వచ్చింది. ఈ ఆర్డర్లో మట్టుకు బ్యాంగిల్స్ ఇంకా saree pins, center clips, rubber bands అన్నీ చేశానండి. మన ఫేవరెట్ అయిన బ్రేస్లెట్ బ్యాంగిల్స్ కూడా చేశాను. ఒకసారి అయితే చూపిస్తాను ఏం డిజైన్ చేశాను, ఏ కలర్ కాంబినేషన్లో చేశాను అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ చూద్దాము. రబ్బర్ బ్యాండ్స్ అయితే 5 చేయించుకున్నారండి. ఈ 5లో కూడా అన్నీ ఫ్లవర్ డిజైన్తో వచ్చేవే చేశాను. ఫ్లవర్ డిజైన్తో వచ్చేవే కానీ అందులో కొన్ని లక్ష్మీ కాసులతో డిజైన్ వేరు వేరుగా చేశానండి. మిగతావన్నీ 3D లాగా చేశానండి. ఫ్లవర్స్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్ చేంజ్ అండి. ఇవి చూసారు కదా, 5 రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. రబ్బర్ బ్యాండ్స్ అయితే కస్టమర్సే సెలెక్ట్ చేసుకున్నారండి. వాళ్ళు ఏ డిజైన్ కావాలన్నారు, కలర్ కాంబినేషన్ కూడా వాళ్ళే చెప్పారండి. ఇవి రబ్బర్ బ్యాండ్స్ అయితే ఇవి. ఇంకా శారీ పిన్స్ చూపిస్తాను. శారీ పిన్స్ వచ్చేసి ఈ 5 సెలెక్ట్ చేశారు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో చేశాను. ఇంకొక శారీ పిన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి గ్లాసీ వైట్ ఇంకా గోల్డ్ ట్రయాంగిల్ షేప్ అండి. వాటిని యూజ్ చేసి ఈ డిజైన్ చేశాను. ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. టోటల్ రెడ్లో కావాలి అన్నారు, అలాగే చేశాను. ఇదేమో పర్పుల్ ఇంకా జర్కన్ స్టోన్స్ అండి. ఇది ఒక శారీ పిన్ను. ఇంకొకటి వచ్చేసి మొత్తం పర్ల్ వైట్తో చేశానండి. ఇవి 5 శారీ పిన్స్. రిటర్న్ గిఫ్ట్స్కి వచ్చేసి బ్యాంగిల్స్ కానీ ఇంకా ఇలాగ మ్యాచింగ్ శారీ పిన్స్ అలా ఇచ్చినా బాగుంటుందండి. ఇది వచ్చేసి సెంటర్ క్లిప్స్ అండి. ఇవి కూడా 5 చేపించుకున్నారు. ఒకటేమో లోటస్ డిజైన్తో చేశానండి. ఇదొకటి సెంటర్ క్లిప్పు. ఇంకొకటి వచ్చేసి గ్లాసీ వైట్ ఇంకా బ్లూ కలర్ అండి, స్క్వేర్ షేప్లో. ఇది యూజ్ చేసి ఇది ఒక శారీ పిన్ చేశాను. సెంటర్ క్లిప్స్ అయితే వాళ్ళు చెప్పలేదండి, మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్టు చేయండి అని చెప్పారు. నేను ఈ 5 డిజైన్స్ అయితే చేశాను. ఇదైతే రోజ్ లాగా చేశానండి. ఇదొకటి. మిగతా 2 చూడండి. ఇది కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో చేశాను. ఇది పర్ల్ వైట్ ఇంకా గ్రీన్ కలర్ యూజ్ చేసి చేశానండి. ఈ సెంటర్ క్లిప్స్ అయితే వాళ్ళు చెప్పలేదు. మన ఫేవరెట్ ఇప్పుడు బ్రేస్లెట్ బ్యాంగిల్స్ అండి. ఆల్రెడీ మన లాస్ట్ ఆర్డర్లో చేశాను కదా, అలాగే మళ్ళీ వీళ్ళు కూడా కావాలి అన్నారండి. మన వీడియోస్ చూసి వాళ్ళు కావాలి అని తీసుకున్నారు. ఇది కూడా 3 బ్రేస్లెట్ బ్యాంగిల్స్ తీసుకున్నారండి. ఒక డిజైన్ వచ్చేసి ఇది.
ఇంకొకటి వచ్చేసి ఈ బ్యాంగిల్ అండి. ఇది ఒకటి ఎక్స్ట్రాగా చేయించుకున్నారు. లాస్ట్ ఆర్డర్లో ఈ బ్యాంగిల్ లేదు, ఇది వీళ్ళు ఎక్స్ట్రాగా చేయించుకున్నారండి. ఇది గోల్డ్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్లో వాళ్ళకి ఫ్లవర్ వచ్చేసి గ్రీన్లో కావాలి అని చెప్పారు, అలాగే చేశానండి. ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇవి 3 బ్రేస్లెట్ బ్యాంగిల్స్ అండి. నెక్స్ట్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇవండి. ఇవి పేర్ బ్యాంగిల్స్ అండి, అంటే ఓన్లీ 2 బ్యాంగిల్స్ ఇవి. గ్రీన్ ఇంకా పర్పుల్ కాంబినేషన్లో 2 బ్యాంగిల్స్ చేయించుకున్నారు. ఇంకొకటి వచ్చేసి స్కై బ్లూ ఇంకా పర్పుల్ కాంబినేషన్లో చేయించుకున్నారండి. ఇవి 2 బ్యాంగిల్స్. ఇంకొకటి వచ్చేసి ఎల్లో కలర్ ఇంకా ప్యారెట్ గ్రీన్లో చేయించుకున్నారు. ఇవి 2 బ్యాంగిల్స్ అండి. ఇంకొకటి వచ్చేసి ఇది బేబీ పింక్ అండి. బేబీ పింక్ ఇంకా స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో చేయించుకున్నారు. ఇవి 2 2 బ్యాంగిల్స్ చేయించుకున్నవి ఇవండి. 4 పేర్స్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మిక్స్ అండ్ మ్యాచ్ బ్యాంగిల్స్ అండి. మిక్స్ అండ్ మ్యాచ్ బ్యాంగిల్స్ అంటే ఏ కలర్ కాంబినేషన్లో కావాలన్నా కూడా ఇవి మిక్స్ చేసి వేసుకోవచ్చు. ఎలా అంటే చూపిస్తానండి. ఇవేమో మిడిల్ బ్యాంగిల్స్ అండి, పింక్ కలర్లో ఇవి. టోటల్ అయితే 8 బ్యాంగిల్స్ అండి అవి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ బ్యాంగిల్స్, ఆ తర్వాత గ్రీన్. ఇవి నేను ఎలా మిక్స్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇవి కడా బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇందులోకి మీకు ఏ కలర్ కాంబినేషన్ శారీ అయినా డ్రెస్ అయినా కూడా ఇలా మ్యాచ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒకటి బ్లూ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్లో పెట్టాను. ఇది వచ్చేసి బ్లూ ఇంకా ఎల్లో కలర్ కాంబినేషన్లో పెట్టానండి. అలాగా మిక్స్ అయితే చేసుకోవచ్చు బ్యాంగిల్స్ అనేవి. ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా ఆ కలర్ కాంబినేషన్లో మిక్స్ చేసుకోవచ్చు అండి. టోటల్గా 3 సెట్స్ అయితే తీసుకున్నారండి. ఇవి నేను చూపిస్తున్నాను కదా, ఇవైతే 3 సెట్స్లో తీసుకున్నారు. చూడండి బ్యాంగిల్స్ నిజంగా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఎవరైనా ఇలాగ బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రిటర్న్ గిఫ్ట్స్ అయినా రా మెటీరియల్ అయినా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Thank you అండి. Thanks for watching.